Hi friends, చాలామందికి మిలియన్ అని, billion అని, trillion అని ఇవి వింటూ ఉంటారు, కానీ దాని మీద కరెక్ట్గా ఐడియా అనేది ఉండదు. సో ఎందుకంటే అది చాలా న్యూస్ పేపర్స్లో వస్తూ ఉంటుంది అండ్ టీవీ ఛానల్స్లో వస్తూ ఉంటుంది. ఏదైనా మనీ గురించి చెప్పేటప్పుడు 1 billion అని, 1 million అని చెప్తూ ఉంటారు కదా. సో దాని రిలేటెడ్ ఈ వీడియో అనేది చేస్తున్నాను. ఓకే, యాక్చువల్గా 1 million అంటే ఎంత, 1 billion అంటే ఎంత? మిలియన్ అంటే ఒక 10 lakh రూపీస్ని మనం మిలియన్ అని చెప్పి అంటాము. ఓకే, 10 lakh rupees అంటే మనకి ఒక మిలియన్ లెక్క. అండ్ 1 billion అంటే దీనికి మనకి 6 zeros ఉంటాయి. జనరల్గా 6 zeros ఉంటే దాన్ని 1 million అంటారు. అదే 1 billion అంటే 9 zeros ఉంటాయి దీనికి, 3 3 3. యాక్చువల్గా యూఎస్లో అయినా యూకే అయినా ఇలాంటి కంట్రీస్లో ఏంటంటే 3 3 zeros ఒక కామా అనేది వాడతారు. So it will become like 1 billion అన్నట్టు అవుతుంది. బట్ మన దానిలో మన ఇండియాలో మనం వాడేది ఏంటంటే ఫస్ట్ 3కి ఓకే, ఇక్కడ నుంచి ఇలా వాడతాం కదా. సో ఇక్కడ 100 crore rupees అనేది 1 billion అన్నట్టు. Okay, the same way 1 trillion అంటే ఇక్కడ ఇంకో 3 zeros ఎక్కువ ఉంటాయి, 3 3 3 3. సో 1 lakh crore జనరల్గా మనం ఇండియన్ టర్మ్స్లో చెప్పుకుంటే కనుక 1 lakh క్రోర్ని మనం 1 trillion అని చెప్పి చెప్పొచ్చు. ఓకే, అండ్ దీనికి మళ్ళీ ఇంటూ డాలర్స్, $1 billion లేదంటే $1 trillion, $1 million అన్నారు అంటే దీనికి ఇంటూ డాలర్ వాల్యూ ఎంత ఉంటే అంత అని మనం చూసుకోవచ్చు. జనరల్గా ఇప్పుడు 69 రూపీస్ ఉంది ఈ రోజు అయితే, 69 సంథింగ్ సమ్ వాల్యూ ఉంది. ఈ అమౌంట్ అనేది మనకి డాలర్స్ నుంచి ఇండియన్ రూపీస్ కన్వర్షన్ అనేది అవుతుంది. ఓకే, సో 1 million rupees అంటే 10 lakh rupees, $1 million అంటే ఇంటూ 69 వేసుకుని మీరు చూసుకోవాలి. That's it. Thank you.